అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో Sri Rama Chalisa. రామనామ స్మరణం సర్వపాపహరణం Bhakti ముక్తిదాయకం సర్వ జగద్రక్ష Sri Rama రక్ష శుభం. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. జయ జయ విజయ Sri Rama జగదాభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. కౌశికయాగము గాంచగను Sri Rama లక్ష్మణ ఏ తెంచి రక్కసి మూకల సంహరించి విశ్వమిత్ర యజ్ఞము కాపాడిరి. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. శివధనసును విరిచేనుగా సీతమ్మను పెండ్లాడెనుగా జనకునికి తన అల్లునిగా వరుస కలిపెను నాటితోన. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. శ్రీరామతోను బయలెల్లి సీతా పరిణయము జరిపించి Ayodhya చేర్చెను విశ్వామిత్ర హాయిగా ఉండిరి సీతారాములు. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. ఒకనాడు కైకేయి దాసితను రాముని పట్టాభిషేకముకు Ayodhya శోభగావుతున్నది, అది కైకము విషము నాటినది. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. చిన్న కైకేయి కోపమున దశరథ చెంత చేరినది. ఎన్నడు రెండు వరాలను తాను దశరథుని అడిగెను ఆనాడు. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. రాముని వనవాసము ఒకటి భరతుని రాజుగా చేయుమని పతి దశరథుని కోరెనుగా, అది విన్న పతి కుప్పకూలెనుగా. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. విషయము తెలిసి శ్రీరాముడు నారబట్టలను ధరించి తల్లులందరికీ తల వంచి సీతా లక్ష్మణ బయలెల్లిరి. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. ధర్మార్థమెరిగిన శ్రీరాముడు ధరణిలో సత్యము స్థాపించగా అడవే వైకుంఠమని భావించి బయలెల్లినాడు కానలకి. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. సరయూ నది తాను దాటెనుగా నావికను బ్రోచెనుగా ప్రకృతి పరవశము ఉండగను వనమునకు ఏగెను వరదాయుడు. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. సీతమ్మ తోడా కానలకేగి పర్ణశాలను నిర్మించి లక్ష్మణ సమిత రామయ్య వనవాసము చేయుచుండెనయ్యా.
జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. భరతుని మాట కాదనక పాదరక్షలు ఒసగెనయ్యా. భ్రమలు భ్రాంతులు లేనట్టి భరతుడు పాలన చేసెనుగా. బంగారు లేడి ఒకనాడు పర్ణశాల ముందు ఆడెనుగా. అదిగాంచి సీతమ్మ బంగారు లేడిని కొని తెమ్మని పతిని కోరెనుగా. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. బంగారు లేడిని వెంటాడుతూ అడవికి వెళ్ళెను శ్రీరాముడు. లేడిని చంపగ రాక్షసుడు లక్ష్మణ అంటూ అరచెనుగా. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. అది విని సీతమ్మ లక్ష్మయ్యతో ఆపద సోకెను పతికి అని లక్ష్మయ్యను పొమ్మనుచును వెంటనే అడవికి వెళ్ళెనుగా. లక్ష్మయ్య వెంటనే అడవికి వెళ్ళెనుగా. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. పర్ణశాలలో ఒంటరిగా సీతమ్మనుగన రావణుడు జంగమ వేషము వేసుకొని సీతమ్మను ఎత్తుకెళ్ళెనుగా. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. విషయము తెలిసి శ్రీరాముడు సీత వేటలో బయలుదేరెను. అడవిలో వెతగగ జటాయువు కలిసియు మోక్షము ఇచ్చెనుగా. అడివిలో వెల్లుతు వెతుకగను అగుపించే హనుమ రామయ్యకు. హనుమయ్యతో సుగ్రీవ స్నేహమై అధర్మ వాలిని హతమార్చి. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. సుగ్రీవ వానర సాయమున సీతాన్వేషణ సాగెనుగా. హనుమయ్య లంకా వైపునకు బయలెల్లినాడు సీత జాడకై. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. లంకను చేరగ హనుమయ్యా సముద్రమును తను దాటెనుగా. అడ్డము వచ్చిన లంకిని హతమార్చెను హనుమయ్యా. సీతమ్మ జాడను చూచెనయ్యా రాముని ఉంగురమిచ్చెనయ్యా. సీతమ్మ బాధను చూసిన హనుమ లంక దహనము చేసెనయ్యా. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. సుగ్రీవ సైన్యము కూడగట్టి సాగరపైన Varadhi ని నిర్మించి చేరిరి ఆలంక. రక్కస యుద్ధము కొనసాగెను. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. మేఘనాద కుంభకర్ణ యోధులుగా మరెందరో మహధీరులంతా యుద్ధమునందు నేలరాలి వీరమరణము పొందిరిగా. రాముని సంహరింప రావణుడు విల్లంబుని చేతదాబూని యుద్ధ భూమికి వెళ్ళగను మండోదరి వాదించెనుగా. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. వచ్చినవాడు హరి అంటూ తప్పును ఒప్పును సీతమ్మను అప్పగించుమని ఆర్తించిన వినలేక యుద్ధముకు వెళ్ళదలచి జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. జయ సింధూరము పతికి దిద్దె పంపించెను పతివ్రత మండోదరి యుద్ధముకు ఎగిరి పోరాడి అసువులు రాల్చే రావణుడు. ఎవ్వరు నిన్ను ఏది కోరినా కాదనవయ్యా కరుణాత్ముడా ఎదలో మందిరి నిర్మించి
నిలిపేము నిన్ను నిఖిలేశా.
జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. ఒక్కసారి నీ స్మరణంటే సంచిత కర్మలు తొలుగునులే ప్రతినిత్యము నిన్ను స్మరిస్తే పరమానందము లభించులే. హనుమ సేవకు మెచ్చితివి హనుమ హృదయమున నిలిచితివి అనుదినము నిన్ను ఆరాధించే ఆర్తుల వేదన ఆర్పితివి. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. సీతాదేవి శ్రీలక్ష్మియే అవతారమెత్తెను సీతమ్మగా రఘురాముని అర్ధాంగిగా పరిణయమాడెను ఆ మాత. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ. ఎంతని పొగుడుదు నీ నామం పొగడతలకి పొందని ఆగుణము కోటి గొంతులా స్మరించిన మనసు తీరని స్మరణదిగా. జయ జయ విజయ Sri Rama జగదభిరామ గుణధామ సూర్యవంశ శ్రీ రఘురామ కళ్యాణ రామ కరుణామయ.
ప్రతి శుభకార్యము గావించగా Sri Rama అనియే లెక్కింతురు. శుభప్రదమవును నీ నామం, విఘ్నాలు బాపే రామ బాణము. Ayodhya రామ అఖిలేశ్వరా, అభయమును ఇచ్చే ఆనందుడా, మార్గము చూపిన మహానుభావ, మర్మ కర్మలకు మూలము నీవే. జయ జయ విజయ Sri Rama, జగదభిరామ గుణధామ, సూర్యవంశ శ్రీ రఘురామ, కళ్యాణ రామ కరుణామయ. శతజన పాలన Sri Rama, చిన్మయ రూప రఘురామ, జనులను చల్లగా పాలించిన కళ్యాణ రామ వందనము. సీతారామ శ్రీకరము, సుజనుల బ్రోచే నీ హృదయము, సుమ మనోహర నీ నామము, భవసాగరము దాటించును. జయ జయ విజయ Sri Rama, జగదభిరామ గుణధామ, సూర్యవంశ శ్రీ రఘురామ, కళ్యాణ రామ కరుణామయ. వెన్నెల కన్నా చల్లనైనా చూపులు గలమా రామయ్యా, దాసుల దయతో దయగనగా తరలి రావా కోదండ రామ, తరలి రావా కోదండ రామ. జయ జయ విజయ Sri Rama, జగదభిరామ గుణధామ, సూర్యవంశ శ్రీ రఘురామ, కళ్యాణ రామ కరుణామయ.
సూర్యవంశపు సుందరుడా, సురనరుల పాలి దేవుడా, శుద్ధిగా కొలిచే భక్తుల కొంగు బంగారము నీవేగా.
జయ జయ విజయ Sri Rama, జగదభిరామ గుణధామ, సూర్యవంశ శ్రీ రఘురామ, కళ్యాణ రామ కరుణామయ. ధర్మాత్మ దశరథ ఓ తనయా, ఒకటే సతి అని చాటితివా, ఒకటే బాణము స్పందించి రావణు నేల కూల్చితివా, రావణుని నేల కూల్చితివా. తండ్రి మాటను కాదనక కానలకేగిన Sri Rama, కరుణాసాగర కౌసల్య రామ, కావరవము హే గుణరామ, కావరమము హే గుణరామ, కావరమము హే గుణరామ. జయ జయ విజయ Sri Rama, జగదభిరామ గుణధామ, సూర్యవంశ శ్రీ రఘురామ, కళ్యాణ రామ కరుణామయ.
రామరాజ్యము స్థాపించి ప్రజలను బహుగా పాలించి జగతిలో నీ పాలన కీర్తి నిలిపావు ఇలలో నీ పేరుని.
హరి అవతార శ్రీకరుడా, అవతార పురుష హే రామ, అనంతరూప అభిరామ, ఆనందరూపా జయ రామ. జయ జయ విజయ Sri Rama, జగదభిరామ గుణధామ, సూర్యవంశ శ్రీ రఘురామ, కళ్యాణ రామ కరుణామయ. నల్లని తండ్రి నారాయణ నామ భజన స్మరించెదరా. నల్లని తండ్రి నారాయణ నామ భజన స్మరించెదరా. నానాటి పాపాలు పారద్రోలి పావనంబు చేయు పరమాత్ముడా, పావనంబు చేయు పరమాత్ముడా. జయ జయ విజయ Sri Rama, జగదభిరామ గుణధామ, సూర్యవంశ శ్రీ రఘురామ, కళ్యాణ రామ కరుణామయ, కళ్యాణ రామ కరుణామయ.
అందరికీ ధన్యవాదములు.